హాయ్ అండి, hi, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి evening snack recipe bread pakoda అండి. చాలా చాలా బాగుంటుంది ఈ Bread pakoda. ఒకసారి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా ఈజీగా ఒక 15 మినిట్స్లో అయితే తయారు చేసుకోవచ్చు. చాలా చాలా ఈజీ రెసిపీ, సింపుల్ రెసిపీ. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అందులోకి శనగపిండి వచ్చేసి ఒక 4 స్పూన్లు వేసుకోవాలి. తర్వాత అందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి కారం యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కారం కూడా యాడ్ చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుని వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బజ్జీల పిండిలాగా అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరే బౌల్ తీసుకోవాలి. వేరే బౌల్ తీసుకొని అందులోకి ఉడికించుకున్న ఆలు అయితే తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను ముందుగానే ఆలు అయితే బాయిల్ చేసుకున్నాను. ముందుగా ఆలు బాయిల్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా ఆలు వేసుకొని ఇక్కడ వచ్చేసి నేను ఒక పావు కిలో ఆలు అయితే తీసుకున్నాను. ఈ విధంగా ఆలు తీసుకొని ఉడికించుకున్న తర్వాత బౌల్లోకి వేసుకొని ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా స్మాష్ చేసుకున్న తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చి యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులోకి హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులోకి ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వచ్చేసి గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వచ్చేసి కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత స్పైసెస్ అన్నీ బాగా కలుపుకోవాలి. ఈ స్పైసెస్ అంతా ఆలుకి బాగా పట్టేలాగా పూర్తిగా కలుపుకోవాలి. Small request friends, first time channel చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఒక 2 బ్రెడ్ పీసెస్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బ్రెడ్ పైన ఈ మసాలా అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇంకో బ్రెడ్ పీస్ అయితే పెట్టుకొని ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్ అయితే కట్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఇక్కడ స్క్వేర్ షేప్ అయితే కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న వాటిల్ని మనం ముందుగానే కలిపి పెట్టుకున్న శనగపిండి మిక్సీలో అయితే డిప్ చేసుకొని ఈ విధంగా పకోడీలాగా అయితే వేసేసుకోవాలి. చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా పకోడీలాగా మనకి కడాయికి ఎన్ని సరిపోతాయో అన్నీ వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకవైపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకోవైపు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడైతే లోపల వరకు కుక్ అవుతాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఈ పకోడీలు వచ్చేసి. ఒకసారి ట్రై చేయండి. పకోడీలు అనొచ్చు, బ్రెడ్ బజ్జీ కూడా అనొచ్చు, మీ ఇష్టం. మీకు నచ్చిన పేరైతే మీరు పెట్టుకోండి. ఈ విధంగా రెండు వైపులా ఫ్రై చేసుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, కంపల్సరీగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చాయి ఏంటి అనేది నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అదేవిధంగా మిగతావి కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా ఈవినింగ్ స్నాక్ రెసిపీ లేదు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా చేసుకోండి ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్గా Bread pakoda అయితే తయారైపోయి చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు ఎలా వచ్చాయి ఏంటి అనేది కామెంట్ పెట్టండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ ఛానల్లో చాలానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి మీకు టైం ఉన్నప్పుడు విజిట్ చేయండి. కర్రీ రెసిపీస్, స్నాక్ రెసిపీస్ అన్నీ కూడా ఉన్నాయి. ఒకసారి టైం ఉన్నప్పుడు మీరు విజిట్ చేయండి. విజిట్ చేసి నా వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చాయి ఏంటి అనేది ఈ Bread pakoda చెప్పండి ఫ్రెండ్స్. ఫైనల్గా టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. Bye bye.